హలో అండి. నమస్తే. Welcome to our channel. నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే మేము మీకు తెలిసే ఉంటుంది, మేము recently U S A to Canada move అయ్యామని చెప్పి. కెనడా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన వెంటనే కొన్ని ఇంపార్టెంట్ ప్రాసెస్ స్టెప్స్ అయితే ఉంటాయి. అది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే యూజ్ అవుతుంది. ఫస్ట్ మనం ల్యాండ్ అయిన వెంటనే ఇలా మెషిన్లో మన డీటెయిల్స్, మనం ఏ వీసా మీద వచ్చామో అవన్నీ కూడా డీటెయిల్స్ ఎంటర్ చేసి ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి. అది మనం వర్క్ పర్మిట్ దగ్గర అండ్ వీసా స్టాంపింగ్ దగ్గర యూజ్ అవుతుంది. నెక్స్ట్ లగేజ్ అంతా కలెక్ట్ చేసుకున్న తర్వాత వీసా స్టాంపింగ్కి అయితే వెళ్ళాము. అక్కడ ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే లగేజ్ అంతా బయటనే పెట్టేసి మనం స్టాంపింగ్కి వెళ్ళాలి. అండ్ ఒక సపరేట్ సెక్షన్ ఉంటుంది ఆఫ్ కోర్స్. బట్ నెక్స్ట్ అయితే మేము ఎస్ఐఎన్ దగ్గరకు వచ్చాము. మనకు యూఎస్లో ఎస్ఎస్ఎన్ ఎలా ఉంటుందో అలా ఇక్కడ ఎస్ఐఎన్ ఉంటుందన్నమాట. అది కూడా ఎయిర్పోర్ట్లోనే తీసుకుంటే బెటర్ ఉంటుందని సజెస్ట్ చేశారు ఫ్రెండ్స్. ఆర్ ఎల్స్ మనము సపరేట్గా అపాయింట్మెంట్ తీసుకొని స్పెసిఫిక్గా దానికోసం వెళ్ళాలి. అది ఎయిర్పోర్ట్ బయటకు వచ్చిన తర్వాత పైన ఫ్లోర్లో ఉంటుంది. మనకు ఫామ్ ఇస్తారు, అది ఫిల్ చేసి ఇస్తే మనకి ఎస్ఐఎన్ కూడా ప్రాసెస్ అయిపోతుంది ఈజీగా. నెక్స్ట్ కరెన్సీ కూడా మన ఎయిర్పోర్ట్లోనే తీసుకోవడం బెటర్. మన దగ్గర కార్డ్స్ అవన్నీ కూడా వర్క్ అవుతాయి, యూజ్ అవు యూజ్ చేయొచ్చు. బట్ స్టిల్ కరెన్సీ ఉంటే సేఫర్ సైడ్ ఉంటుంది. కెనడా కరెన్సీ అయితే నాకు చాలా కలర్ఫుల్గా అండ్ ప్లాస్టిక్ లాగా అనిపించింది. నిజం కరెన్సీ ఆర్ ఫేక్ ఏది అనేది ఎలా కనుక్కుంటారో ఇక్కడ నాకైతే తెలీదు. బట్ బాగా చూడ్డానికైతే కలర్ఫుల్గా అనిపించింది. అండ్ ఫస్ట్ టైం చూసాను నేను కూడా. ఇదంతా ప్రాసెస్ అన్నీ అవ్వడానికి ఒక two and half to three hours అయితే పడుతుంది. S I N process, visa stamping and luggage తీసుకోవడం అంతా కూడా. సో కొంచెం ఇక్కడ స్నాక్ అయితే తీసుకుంటున్నాం మేము. ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయిన తర్వాత ఈ ప్రాసెస్కే ఎక్కువ టైం పడుతుంది. యాక్చువల్ ట్రావెల్ అయితే యూఎస్ఏ టు కెనడా త్రీ అవర్సే అనమాట. అంత స్ట్రెస్ఫుల్గా అనిపించదు. బట్ ల్యాండ్ అయిన వెంటనే ఈ ప్రాసెస్ అంతా వన్ బై వన్ చేసుకొని అప్పుడు మనము ఫైనల్లీ ఇంటికి వెళ్ళాల్సిన ప్లాన్ ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా ఇక్కడ స్నాక్స్ అయితే తీసుకుంటున్నాము, పిల్లలు కూడా ఉన్నందుకు. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా చెప్పాను కదా, ఎస్ఐఎన్ కానివ్వండి ఆర్ వీసా స్టాంపింగ్ కూడా. మనం డేట్స్ వీసా స్టాంపింగ్లో మనము వర్క్ పర్మిట్ మీద వచ్చామా, ఓపెన్ వర్క్ పర్మిటా, క్లోజ్ వర్క్ పర్మిటా are A A kind of visa మీద వచ్చామా అండ్ డ్యూరేషన్ అవంతా వాళ్ళు కరెక్ట్గా ఇచ్చారా లేదా అక్కడే డబల్ చెక్ చేసుకోండి. మళ్ళీ తర్వాత ప్రాబ్లం అవ్వకుండా డేట్స్, డ్యూరేషన్, వీసా టైమింగ్ అంతా కూడా. ఎస్ఐఎన్ కూడా మనకు సెక్యూరిటీ ఇన్ఫర్మేషన్ అవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు ఆ సెక్యూరిటీ క్వశ్చనే అడుగుతుంటారు. ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్ అంతా లైట్గా ఎక్స్ప్లోర్ చేసాము. అంత ఎక్స్ట్రాడినరీగా అయితే లేదు ఎయిర్పోర్ట్, బట్ స్టిల్ కూల్గానే ఉంది. కొన్ని ఇంట్రెస్టింగ్ ఏరియాస్ ఉంటే అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత లాస్ట్లో మేము క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. And coming to the luggage, మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి eight check in luggages and four carry in luggages ఉన్నాయి. అండ్ ఒక ఎక్స్ట్రా లగేజ్ కూడా బుక్ చేసుకున్నందుకు మొత్తం నైన్ చెక్ ఇన్ లగేజెస్. ఒక మీడియం కారే సరిపోతుందని ఫ్రెండ్స్ అయితే సజెస్ట్ చేశారు. బట్ స్టిల్ మాకైతే సరిపోలేదు. సో డివైడ్ అయిపోయి టూ క్యాబ్స్లో అయితే మేము ఇంటికి వచ్చేసాము.
ఇది ఓవరాల్ ప్రాసెస్. మీకు ఏమైనా ఇంకా క్వశ్చన్స్ are doubts ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను నాకు తెలిసినంత వరకు. Thank you for watching and please subscribe.